హాయ్ అండి. ఈరోజు మనం ముంగమూరు దేవదాసు గారు తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలకు రచించిన ఇంకొక పాటని మనం ధ్యానించుకుందాం. తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఇది చివరి పాట, ముంగమూరు దేవదాసు గారు రాసినవి. ఇంకా ఆయన రాసిన పాటలు ఇంకా చాలా ఉన్నాయి, కానీ అది ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఇవ్వలేదు. ఈ పాటతో పూర్తయిపోయినాయి. మనం తర్వాత ఇంకా ముంగమూరు దేవదాసు గారు రాసిన పాటల్ని ధ్యానించుకుందాం. ఇప్పటికైతే ఈ పాటను మనం ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం, తర్వాత వాక్యం చదువుకుని పాటలోనికి వెళ్ళిపోదాం. పరిశుద్ధుడా యేసయ్య, మీకు అనేక వందనములు. ఈ దినం వరకు, ఈ సమయం వరకు మమ్మల్ని కాపాడుతూ సంరక్షిస్తూ వచ్చిన దేవా, నీకు వందనములు. వాతావరణ విషయంలో సహాయం చేస్తూ మా శరీరాలకు కావాల్సిన శక్తిని, బలాన్ని, అవసరతలన్నింటినీ తీరుస్తూ మమ్మల్ని నిరంతరం నిత్యం కాపాడుతూ ఉన్న దేవా, మీకే స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మీ బిడ్డలమైన మాకు ప్రభా ఎలాంటి అపాయం కీడు రాకుండా మీరే కాపాడుకోమని వేడుకుంటున్నాం. ఈ సమయం వరకు ఎంతగా రక్షించుకున్నారు, ఎన్ని చీకటిల నుంచి, ఎన్ని ఆపదల నుంచి, ఎన్ని ఉపద్రవాల నుంచి మమ్మల్ని ఉపేక్షించారో తండ్రి ప్రభా, కాపాడి ఉన్నారు. అందుకు మీకు అనేక వందనములు యేసయ్య. తండ్రి మీకే స్తుతి స్తుతి స్తోత్రములు తండ్రి. విడిపించినందుకు వందనములు యేసయ్య. మీ కృప నిత్యం మా పట్ల ఉంచుచున్నందుకు వందనములు యేసయ్య. మేము ఈరోజు ఇంకొక పాటని ధ్యానించుకోబోచుండగా మీరే మాకు సహాయం చేయమని కోరుకుంటూ మా యొక్క చిన్ని ప్రార్థన మీ సన్నిధికి అప్పగిస్తున్నాం తండ్రి, amen. యోహాను సువార్త 1వ అధ్యాయం 2-3 వచనాలు. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. సమస్తము ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. రెవలేషన్స్ 4:11 అంటే ప్రకటన 4వ అధ్యాయం 11వ వచనం కూడా మనం ధ్యానించుకుందాం. 4:11. నలుగురు పెద్దలు సింహాసనమందు ఆసీనుడై ఉండువాని ఎదుట సాగిలపడి యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారం చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టింపబడెను గనుక నీకే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడు అని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి. మహిమ ఘనత ప్రభావములు నీకే పొందనర్హుడు అని చెప్పుచు వాళ్ళ కిరీటములను సింహాసనం ఎదుట వేసిరి. మనం ఇవే విషయాలు చూసుకుంటే సృష్టి మొత్తం దేవుణ్ణి ఎంతగా స్తుతిస్తుందో మనం కీర్తనల గ్రంథంలో కూడా చూస్తాం కదా.
కీర్తనలు 19వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షం ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు. వాటి కొలనులు భూమి అందంతటా వ్యాపించి ఉన్నది. లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలు వెళ్ళుచున్నవి. వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేసెను. అంటే సృష్టి మొత్తం వాటికి మాట లేదు, ఎక్స్ప్రెస్ చేయడానికి ఫీలింగ్స్ లేవు, వాటికి ఒక లాంగ్వేజ్ లేదు. అయినా అవి దేవుణ్ణి స్తుతిస్తున్నాయి, దేవుని మహిమను వివరిస్తున్నాయి, దేవుని చేతి పనిని ప్రకటిస్తున్నాయి, అందరికీ తెలియజేస్తున్నాయి. పగలు బోధిస్తుంది, రాత్రి బోధిస్తుంది. అవన్నీ ఖాళీగా కూర్చోలేదు, వాటి పని అవి చేస్తున్నాయి. వాటి పని ఏంటి? నిత్యం దేవుణ్ణి స్తుతించడం, మహిమపరచడం. అలాగే కీర్తనలు 104వ అధ్యాయం 24, 25 వచనాలు చూస్తే, యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగానున్నవి, జ్ఞానం చేత నీవు వాటన్నిటినీ నిర్మించితివి. నీవు కలుగజేసిన వాటితో భూమి నిండి ఉన్నది. అదిగో విశాలమైన మహాసముద్రము, అందులో లెక్కలేని జలచరములు, దానిలో చిన్నవి పెద్దవి జీవరాశులున్నవి. ఇంకా తర్వాత చూసుకుంటే భూమి మీద ఉన్న ప్రతి ఒక్క దాని గురించి ఇక్కడ చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి, ఎంత చక్కగా నువ్వు వీటన్నిటిని నిర్మించావు, నువ్వు కలుగజేసిన వాటన్నిటినీ భూమి మీద నింపి ఉన్నావు, ఎంత గ్రేట్గా ప్లాన్ చేసి ఉన్నావు ఇదంతా అని కీర్తనకారుడు చెప్పడం చూస్తున్నాం. 148వ అధ్యాయం 1 నుంచి 7 వచనాలు చూసుకుంటే కనుక, యెహోవాను స్తుతించుడి, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలముల నివాసులారా ఆయనను స్తుతించుడి. దూతలారా అంటే సృష్టిలో ఉన్న ప్రతి దాన్ని స్తుతించమని చెప్తున్నారనమాట. ఇవి ఆల్రెడీ స్తుతిస్తున్నాయి. సో మనం ఇప్పుడు వరకు చదివిన వచనాల్లో భూమి మీద ఏది ఆయన లేకుండా కలగలేదు. భూమి మీద కాదు, ఈ సృష్టి, ఈ యూనివర్స్ ఆయన లేకుండా కలగలేదు. సమస్తం యావత్తు దేవుని వల్లనే కలిగింది. అందుకే పరలోకంలో కూడా సింహాసనం మీద కూర్చున్న పెద్దలందరూ దేవుణ్ణి స్తుతిస్తూ సమస్త మహిమ, ఘనత, ప్రభావం నువ్వు పొందడానికి నువ్వు ఒక్కడివే అర్హుడు అని వాళ్ళ కిరీటాలు కూడా తీసేసి ఆయనను స్తుతించడం గమనించాం. సృష్టి, ఆకాశము, భూమి, సూర్యుడు, చంద్రుడు ఇవన్నీ కూడా దేవుని మహిమను బోధిస్తున్నాయి, ప్రచురపరుస్తున్నాయి. ఆయన కార్యములు, ఆయన చేసిన అద్భుత కార్యములు చూస్తే ఎంత ఆశ్చర్యకరమైనవో. దేవుడు అంత చక్కగా వాటన్నిటినీ చేసి మన కోసం భూమి మీద వాటన్నిటినీ పెట్టి ఉన్నారు. అవన్నీ ఆ కృతజ్ఞతతో దేవుణ్ణి నిత్యము స్తుతిస్తూ ఉన్నాయి. మనం పాటలోనికి వచ్చేసినట్టయితే తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనల నుంచి 572వ పాట విశేష సమయములు అని ఉంటుంది. ఔదార్యం, రాగం వచ్చేసి కాంబోజీ, తాళం వచ్చేసి రూపకం. స్తుతియు మహిమయు నీకే. స్తుతియు మహిమయు నీకే క్షితికిన్ దివికిన్ నీటి వితాతికిన్ కర్తవై వెలయు మా దేవా. ప్రతి వస్తువును మాకు బహుమతిగా నిచ్చు హితుడా మా ప్రేమని కెట్లు చూపుదుము. స్తుతియు మహిమయు నీకే. ప్రభు, భూమి, ఆకాశం, సముద్రం సృష్టించిన నీవే స్తోత్రం పొందువాడువి, పొందడానికి అర్హుడవు. ప్రతి వస్తువును మాకు బహుమానంగా ఇచ్చిన ప్రేమామయుడా, నీకు మేము ప్రేమను ఎలా చూపగలం? ఎలా తిరిగి మేము మీకు ప్రేమను ఇవ్వగలం? Praise and glory be to you, O God, who created earth, sky and waters. You lovingly give everything to us as a gift. How can we truly show our love for you? Our love for you. పసిడి వర్ణపుటెండ భాగ్యధారల వాన విసారు మంచి గాలి విరియు పుష్పములు రసముల్కు పండ్లుని రమ్య ప్రేమంజాటున్ ద్రసారించు కోతాలో ఫలానుందు నీవు. స్తుతియు మహిమయు నీకే క్షితికిన్ దివికిన్ నీటి వితాతికిన్ కర్తవై వెలయు మా దేవా. బంగారు కాంతి, చల్లని వాన, మధుర గాలి, పుష్పాలు, పండ్లు ఇవన్నీ మీ ప్రేమను ప్రతి చోట చూపిస్తున్నాయి ప్రభు. పసిడి వర్ణపు టెండ అంటే ఎండలోనే కదా మనకు వెలుతురు వచ్చేది. బంగారపు వెలుగు అంటే ఎండని పసిడితో వర్ణించారనమాట. భాగ్యధారల వాన అంటే చల్లని వాన, విసరు మంచి గాలి, మంచిగా వీచే గాలి, విరియు పుష్పములు, మంచిగా వికసించిన పుష్పములు, రసములకు పండ్లు, మనకి జ్యూస్నిచ్చే ఫ్రూట్స్, అవన్నీ నీ రమ్యమైన ప్రేమను, నీ మధురమైన ప్రేమను, విలువైన ప్రేమని చూపిస్తున్నాయి, ప్రతి చోట చూపిస్తున్నాయి.
The golden sunlight, cool rains, pleasant breeze, blooming flowers and sweet fruits all reveal your wonderful love everywhere, Lord. నెమ్మది గల ఇండ్లు నిజ సౌఖ్య కాలములు ఇమ్మహి ఫలించు నైశ్వర్యాధికముల్ ఇమ్ముగా గలిగిన హృదయులమై వంద నమ్ములు రుణపడి యున్నాము నీకు. నెమ్మది గల ఇండ్లు, నిజ సౌఖ్య కాలములు, ఇమ్మహి ఫలించు నైశ్వర్యాధికముల్, ఇమ్ముగ గలిగిన హృదయులమై వందనమ్ములు రుణపడి ఉన్నాము నీకు. నీవు మాకు శాంతియుతమైన ఇల్లు, నిజమైన సంతోషం, ఐశ్వర్యం ఇచ్చావు. నీకెల్లప్పుడూ కృతజ్ఞతలు, నీకు రుణపడి ఉన్నాము. You give peaceful homes, true happiness and prosperity. Our hearts overflow with gratitude and we owe everything to you. దురితంబులొనరించి దౌర్భాగ్యస్థితినున్న ధరణికి నీ పుత్రున్ ధర్మంబు చేసి నరులకి ధర్మమున కొరతది చెడు సర్వ వరముల మార్చిన పరమోపకారి. స్తుతియు మహిమయు నీకే క్షితికిన్ దివికిన్ నీటి. దురితంబులొనరించి దౌర్భాగ్య స్థితినున్న ధరణికి నీ పుత్రున్ ధర్మంబు చేసి నరులకీ ధర్మమున కొరత తీర్చెడు సర్వవరములమర్చిన పరమోపకారి. దుఃఖభరితమైన లోకానికి నీవు నీ కుమారుని పంపి ధర్మాన్ని స్థాపించి అందరికీ కృప అందేలా చేశావు. నీవే పరమ దయామయుడవు, నీవే పరమ దయామయుడవు. To the suffering and sinful world, you sent your Son to do righteousness and bring justice and blessings to all. You are the greatest benefactor. జీవంబు ప్రేమను జేవగల్గించేడు పావనాత్మను మాకై పంపితివి. దీవెనలేడురే ట్లవరింపను మమ్ము నీ విమలాత్మవాణిని గుమ్మరించు.
స్తుతియు మహిమయు నీకె క్షితికిన్ దివికిన్ నీటి వితతికిన్ కర్తవై వెలయు మా దేవా. జీవంబు ప్రేమను చేవగల్గించెడు పావనాత్మను మాకై పంపితివి. దీవెన లేడు రెట్లా వరింపను మమ్ము నీ విమలాత్మ వాణిని గుమ్మరించు. ప్రేమను జీవమును ఇచ్చే పవిత్రాత్మను మాకై పంపితివి. మా మీద నీ కరుణ ఎల్లప్పుడూ ఉండునుగాక విమలాత్ముడా. You sent the Holy Spirit, the giver of life and love, to dwell in us. Bless us always, O pure and Holy Spirit. నరులకు విమోచ నముగల్గే పాపంబుల్ పరిహారమాయే కృపా సాధనముల్ దొరికే మోక్షాంశంబు స్థిరమాయే మేముని కొరకేమి తేగలము పరిపూర్ణ జనక. స్తుతియు మహిమయు నీకే క్షితికిన్ దివికిన్ నీటి. నీవు మనుషులకు విమోచనాన్ని ఇచ్చి కృపచేత పాపములను పోగొట్టి శాశ్వత జీవమునిచ్చావు. అంత మంచి తండ్రికి మనం ఏమి సమర్పించగలము? You gave humans salvation, took away sins through grace and gave us eternal life. What can we possibly give you in return, O perfect Father? మాకై వాడు కొనెడి రూకల్ వ్యర్థం బగును నీకై అప్పుగా నీచు నిఖిల వస్తువులు. శ్రీకారం బగు నిత్య శ్రేష్ఠ ధననిధి అయిపై లోకంబునందుండు లోపంబులేక. స్తుతియు మహిమయు నీకే క్షితికిన్ దివికిన్ నీటి. మన కోసమే వాడిన ధనం వ్యర్థమే, కానీ నీకై సమర్పిస్తే అది పరలోకంలో నిలిచిపోయే నిత్య సంపదగా మారుతుంది. All wealth used only for ourselves becomes worthless, but when offered to you it becomes a treasure stored in heaven, never lost. జీవంబు వస్తువులు సుదాన స్వభావంబు శక్తియు భాగ్యంబులు నీ వలననే లభ్యమై వెలయుచున్నవి. నీ వాసమే మాకు నిత్యానందంబు. స్తుతియు మహిమయు నీకే క్షితికిన్ దివికిన్ నీటి వితతికిన్ కర్తవై వెలయు మా దేవా. జీవితం, వస్తువులు, శుభ్రత, దానశీలత, శక్తి అంతా నీ వలననే లభిస్తుంది. నీ సాన్నిధ్యమే, నీ సన్నిధానమే మాకు నిత్యానందము. Life, possessions, goodness, generosity, strength, blessing and blessing all comes from you, and blessings all come from you alone. Your presence is our eternal joy. నీ సన్నిధే మాకు నిత్యానందము. This song praises God as the creator of the earth, sky, and waters, who gives every good thing as a gift. It thanks Him for nature's beauty, sunlight, rain, wind, flowers, and fruits that shows His love. It expresses gratitude for peace, happiness, and prosperity in life. The hymn remembers how God sent His Son for the salvation of humankind and the Holy Spirit to give life and love. It acknowledges that all blessings, wealth, and good qualities come from God and that His presence itself is the source of eternal joy. ఈ కీర్తన దేవునికి స్తోత్రము మరియు కృతజ్ఞతాస్తుతులు తెలిపే గీతము. భూమి, ఆకాశము, నీటిని సృష్టించిన దైవ సృష్టికర్తగా దేవుణ్ణి స్తుతిస్తుంది. సూర్యకాంతి, వాన, గాలి, పుష్పాలు, పండ్లు వంటి ప్రకృతి సౌందర్యం ద్వారా దేవుని ప్రేమను గుర్తిస్తుంది. ఆయన ఇచ్చిన శాంతి, సంతోషం, ఐశ్వర్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తుంది. మానవ రక్షణకై కుమార్ని పంపి దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకుంటుంది. పవిత్రాత్మను జీవితదాతగా స్మరిస్తుంది. మనకు లభించే ఆశీర్వాదాలు, ధనం, శుభ్రత అన్నీ దేవుని నుంచే అని చెప్పి ఆయన సన్నిధియే నిత్యానందమని తెలియజేస్తుంది. ఏసయ్య, మీకు అనేక వందనములు. మేము కూడా ఇటు రీతిగా నిన్ను స్తుతించడానికి, రోజు నిన్ను స్మరణ చేసుకోవడానికి, నిన్ను జ్ఞాపకం చేసుకోవడానికి మాకు సహాయం చేయండి. మీ కృప చూపించండి. ఏసయ్య, మేము చేసిన ప్రయత్నంలో మీరు మాకు తోడుగా ఉండండి. ఈ కీర్తన వెనుక ఉన్న సువార్త మా హృదయానికి అర్థం అవడానికి సహాయం చేయమని కోరుకుంటూ మా అందరి ఈ ప్రార్థనని మీ సన్నిధికి అప్పగిస్తున్నాం తండ్రి. సమస్తము నీ మూలంగానే కలిగినాయని మేము నమ్ముచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ thanks అండి.